నమస్కారం. స్వరాజ్య సాహసి, సంస్కృతి వారాసి సరోజినీ నాయుడు జన్మదినోత్సవం శుభాకాంక్షలతో భారతీయ కోకిలగా విశ్వవిఖ్యాత మహిళా శిరోమణి, కవయిత్రి, nightingale of India Sarojini Naidu నారీ శిఖామణి అని చెప్పచ్చు. ఆమె జన్మదినం మహిళారంగ ఉత్తేజంకి స్ఫూర్తిగా, ఆ ఉత్సాహ ఉత్తేజంగా, అతివల శక్తి సబల ధైర్యం దీప్తిగా, అద్భుత విజయ కీర్తిగా జాతీయ మహిళా దినోత్సవం సరోజినీ నాయుడు గారి జన్మదినోత్సవం. వీర ఝాన్సీ, దుర్గమ్మ, నాగమ్మ అటువంటి ఆ ధీరత్వం, అలాగే సరోజినీ నాయుడు, దుర్గాబాయి, ఒక సీతమ్మ, సావిత్రలు, వీళ్ళందరినీ కూడా మనం స్మృతి చేసుకుంటూ జాతీయ మహిళా దినోత్సవం యొక్క ఉత్తేజాన్ని మనం అందుకోవాలి. స్త్రీ చైతన్య తేజాల్ని తలుచుకుంటూ మహితగల మహిళ అనుకుంటూ ఆ మహిళోత్సవం యొక్క శుభాకాంక్షలు అందిస్తుంటే, సరోజినీ నాయుడు 13వ ఏటే తను రచించినటువంటి లేడీ ఆఫ్ లేక్, ఆ సరోవర రాణి అన్నటువంటి ఆ గేయం చాలా అద్భుతంగా అందరినీ అలరించినటువంటిది. అందుకని తెల్లదొరలు ఈ ఆడపుల్ని చూసి సరోజినీని చాలా మహిళా ఉత్తేజంగానే అభివర్ణించారు. మహాత్మా గాంధీ సరోజినీలో ఉన్నటువంటి ఆ తెగువ, ఆ ధీరత్వ వికాసాన్ని ఎంతో కొనియాడినటువంటి విశేషం కూడా తెలుస్తుంది. మహిళా తెగువ తెలివిల్ని గుర్తించినటువంటి మహనీయులెందరో ఘన ఆ వనితల జాతీయత కార్యశీలతకు, ధైర్యంకి, సాధకత్వంకు ఒక దేశీయ శక్తి శోధన సాధన ఆ మహత్వం, ఆ మహిళా ఉత్తేజం, అటువంటి ప్రమదల్లో సమరశీల నాయకత్వ పటిమ ప్రతీకగా, సాహసిగా స్వరాజ్య సాధనలో కూడా ఎంతో విశిష్టంగా తన కంఠాన్ని వినిపించి అందరినీ కదిలించినటువంటి ఒక విశిష్ట మహిళ సరోజినీ నాయుడుపై మగానుభావులు ఎందరో, గాంధీ, నెహ్రూ, పటేల్, తిలక్, ఆజాద్ ఇలాంటి అందరూ కూడా ఎంతో విశిష్టమైనటువంటి ప్రశంసలు అందించారు. ఒక స్వరాజ్య సంగ్రామంలో ఆ కొలువు తినేటువంటి నాయకత్వ పటిమ, మహిళా నాయకత్వ పటిమ దేశ స్వాతంత్రం కోసం ఆవిడ యొక్క రచనలో కూడా అన్నీ కూడా బ్యాంగిల్ సెల్లర్ కానీ, తర్వాత ముఖ్యంగా పూల బాలిక, ఓ పూలమ్మే బాలికలారా అంటూ మన హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి విశిష్టాన్ని కూడా ఆవిడ తన యొక్క సాహిత్యంలో అందించినటువంటి ప్రజ్ఞామణి, మహిళా శిఖామణి. తెలుగింటి కోడలు, బెంగాలీల ఆడపడుచు అటువంటి సరోజిని నాయుడు బానిసత్వంపై బుసలు కొట్టే కోడెత్రాచుగా, ఆడపులిగా అభివర్ణించబడింది. అంతేకాదు, ఒక ఆ పాట బాటైనటువంటి ఒక స్వరలోకం, అపూర్వ ప్రతిభల అద్భుత ప్రమదగా జాతి పౌరుషం, మహిళా జాతి పౌరుషం యొక్క ప్రతీకగా నిలుస్తుంది. స్వాతంత్ర భారత ఆదర్శ నారిగా మానవత్వ జీవన ఏదైతే ఉత్తేజం ఉందో దానికి ప్రతీక అవుతూనే జాతీయ మహిళా అఖిల భారత జాతీయ కాంగ్రెస్కి మహాసభలకి తొలి మహిళా అధ్యక్షురాలు కావడం ఒక విశిష్టత. అంతేకాదు, ఆవిడ ఎంత విశిష్టమంటే 13 ఫిబ్రవరి 1879 పువ్వు పుట్టగానే పరిమళిస్తుందని ఎంతో ప్రజ్ఞాశీలిగానే ప్రేమ, మతం, ఆ తర్వాత ఉన్నటువంటి రసాత్మకమైనటువంటి భావన, దేశభక్తి, ఇవన్నిటినీ అంతేకాకుండా విషాదాన్ని కూడా చాలా చిన్న వయసు నుంచి కూడా ఇలాంటి ఇతివృత్తాలతోటి ఎంతో సాహిత్యాన్ని అందించినటువంటి విశిష్ట మహిళ. ఇటు స్వాతంత్ర సమరంలో కూడా, అలాగే యునైటెడ్ వాటి యొక్క ప్రావినెన్స్ దాంట్లో కూడా తన యొక్క గుర్తింపుని అందించింది. స్వతంత్ర భారత తొలి మహిళా గవర్నర్గా ఉండడం విశిష్టత అయితే, హైదరాబాద్ గౌరవ మహిళా పురస్కారం ఎన్నో అందుకున్నటువంటిది. ఆవిడ కాలవిహంగాన్ని, స్వర్గద్వారం అటువంటి కవితల్లో కూడా చాలా విశిష్టంగా తెలుస్తుంది. విరిగిన రెక్కలు, the bird of time అని, the broken wings అని విశిష్టంగా ఆంగ్లేయులను కూడా అబ్బురపరిచినటువంటిది. స్వదేశీ ఉద్యమ స్ఫూర్తిగా, స్త్రీ చైతన్యంగా విశిష్టరాలైనటువంటి సరోజిని నాయుడు యొక్క జయంతి మహిళలు బహుముఖిగా, స్త్రీ బహువచనానికి ప్రతీకగా, కళల పరిపూర్ణతగా, మాటే మనసు మంత్రంగా తను నిలిచినటువంటిది కనుకనే మనం ఎంపవర్మెంట్ ఆఫ్ ఉమెన్, వివక్షత లేని ఒక విశిష్ట ఆ మహిళ అంటూ సరోజిని నాయుడికి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.